ఇరాన్ సుప్రీం ఎవరి మాట వినట్లేదు. ఇజ్రాయెల్ సైతం ఎక్కడా తగ్గట్లేదు. అమెరికా, చైనా, రష్యా మద్దతు ప్రకటనలతో మరింత హీటెక్కిస్తున్నాయి. అమెరికా అయితే తన టాప్ క్లాస్ వార్షిప్ సబ్మెరైన్లను పంపించి ఇరాన్ సుప్రీం లీడర్ను సవాల్ చేస్తుంది. ఈ పరిణామాలన్నీ మిడిల్ ఈస్ట్లో మహా విధ్వంసాన్ని సూచిస్తున్నాయి. ఇవే పరిస్థితులు మూడో ప్రపంచ యుద్ధ భయానికి కారణమవుతున్నాయి. ఎందుకు పశ్చిమాసియాలో అసలేం జరుగుతుంది? ఇజ్రాయెల్పై ఇరాన్ దాడికి దిగితే ప్రపంచానికి ఎదురయ్యే సవాళ్లేంటి? రెండు దేశాల మధ్య యుద్ధం నిజంగా వరల్డ్ వార్ త్రీకి దారితీస్తుందా?
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య భీకర యుద్ధం తప్పదా? ఇరాన్ సుప్రీం లీడర్ ముందు మరో ఆప్షనే లేదా? మిడిల్ ఈస్ట్ టెన్షన్స్ ప్రపంచ యుద్ధమవుతాయా? Hamas chief Haniyeh, Hezbollah commander Fuad ఖక్రుల హత్యల తర్వాత పశ్చిమాసియా పేలడానికి సిద్ధంగా ఉన్న అగ్ని పర్వతంలా మారింది. ఆ మంటలను చల్లార్చేందుకు ప్రపంచ దేశాలు చేస్తున్న ప్రయత్నాలు ఫలితాన్ని ఇవ్వడం లేదు. తాజాగా ప్రాంతీయ ఉద్రిక్తతల్ని మరింత పెంచేలా ఎలాంటి ప్రతీకార దాడులకు పాల్పడవద్దని యూరోప్లోని మూడు దేశాలు చేసిన వినతిని ఇరాన్ తిరస్కరించింది. హనియే, ఫాద్ ఖక్రుల హత్యలు ఇజ్రాయెల్ పని అన్న ఆరోపణల నేపథ్యంలో దాడి చేసేందుకు ఇరాన్తో పాటు దాని అనుకూల ఉగ్ర సంస్థలు ఎదురు చూస్తున్నాయి. ఈ వారంలోనే దాడికి అవకాశం ఉందని అమెరికా నిఘా వర్గాలు ఇజ్రాయెల్ను అప్రమత్తం చేశాయి. ఇరాన్ సంయమనం పాటించాలని ఫ్రాన్స్, జర్మనీ, బ్రిటన్ దేశాధినేతలు కోరారు. ఇజ్రాయెల్ హమాస్ పోరుకు స్వస్తి పలికే ఒప్పందాన్ని కుదుర్చుకోవాలని ఖతార్, ఈజిప్ట్, అమెరికా కోరాయి. ఆ చర్చలు తిరిగి ప్రారంభమయ్యే అవకాశాలున్న నేపథ్యంలో ఇరాన్ స్పందించింది. ఇజ్రాయెల్పై ప్రతీకార దాడుల విషయంలో వెనక్కి తగ్గేదే లేదని తేల్చేసింది. మరోవైపు మాపై దాడి చేస్తే మా ప్రతిదాడి కనీవిని ఎరుగని రీతిలో ఉంటుందని ఇజ్రాయెల్ ప్రకటన చేసింది. ఇక అగ్రరాజ్యం అమెరికా ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేస్తే అడ్డుకుని తీరుతామని చెప్పడమే కాకుండా అందుకు తగినట్లుగా తన యుద్ధనౌక అబ్రహం లింకన్తో పాటు అత్యాధునిక సబ్మెరైన్లను మిడిల్ ఈస్ట్కు పంపింది. నిజానికి హమాస్ చీఫ్ పై హత్య జరిగి చాలా రోజులైంది. అయినా ఇరాన్ ఎందుకు ప్రతీకార దాడులకు దిగలేదు అన్న ప్రశ్నే ఉత్పన్నమవుతోంది. అలానే ఇరాన్ పూర్తిగా వెనక్కి తగ్గే పరిస్థితుల్లోనూ లేదు. ఒకవేళ ఇజ్రాయెల్పై దాడి చేయకపోతే ఇంటా బయట పరువు పోగొట్టుకునే పరిస్థితి ఇరాన్ది. ఇప్పటికే ఇజ్రాయెల్ పలుమార్లు ఇరాన్లో దాడులు చేసి తన టార్గెట్ లిస్టులో ఉన్న వ్యక్తుల్ని చంపేసింది. ఇరాన్ అణు రియాక్టర్లపై దాడులు చేసి వారి అణు కార్యక్రమాలకు ఆటంకాన్ని కలిగించింది. ఇరాన్ అణు శాస్త్రవేత్తలపై దాడులు చేసి హతమార్చింది. హమాస్ చీఫ్నైతే అధ్యక్ష కార్యాలయ భవనానికి సమీపంలోనే మట్టు పెట్టేసింది. ఇంత జరిగినా ఏం చేయకపోతే ఇరాన్ ప్రజల ముందు పాలకులు పలుచనయ్యే అవకాశం ఉంది. అంతేకాదు, ప్రపంచం ముందు బలహీనమైన దేశంగా ఇరాన్పై ముద్రపడే అవకాశము లేకపోలేదు. ఇదే సమయంలో ఇస్లామిక్ దేశాలకు పెద్దన్నగా ఉండాలన్న ఇరాన్ వ్యూహాలకు ఇది పెద్ద దెబ్బగా పరిణమిస్తుంది. పైగా ఈ రేసులో బలంగా ఉన్న సౌదీ అరేబియా హీరోగా మారిపోతుంది. అందుకే ఇజ్రాయెల్పై ప్రతీకార దాడులు తప్ప ఇరాన్కు మరో ఆప్షన్ లేదనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి.
మరోవైపు ఇజ్రాయిల్ ఇరాన్కు అగ్రదేశాల మద్దతుగా నిలవడం మిడిల్ ఈస్ట్ ఉద్రిక్తతల్ని ఎక్కడ మూడో ప్రపంచ యుద్ధంగా మారుస్తుందో అన్న ఆందోళన సర్వత్రా వ్యక్తమవుతోంది. ఇప్పటికే ఇజ్రాయెల్కు మద్దతుగా అగ్రరాజ్యం అమెరికా తన యుద్ధ నౌకలు, జలాంతర్గాములను పశ్చిమాసియాకు పంపించింది. అటు బ్రిటన్ సహా యూరోపియన్ దేశాలు ఇజ్రాయెల్కు రక్షణ సాయం అందించేందుకు సిద్ధమవుతున్నాయి. ఇదే సమయంలో అమెరికా పేరెత్తితేనే రెచ్చిపోయే రష్యా, చైనా ఇరాన్కు మద్దతు తెలిపాయి. మాస్కో అయితే తన సైన్యంలోని మాన్స్టర్ ప్లేన్ను టెహ్రాన్లో ల్యాండ్ చేసి ప్రపంచ దేశాలకు ఊహించని షాక్ ఇచ్చింది. సైనికులు భారీ ఆయుధాలను రవాణా చేసి ఆ విమానంలో ఇరాన్కు ఏం తరలించిందో తెలియక ఇజ్రాయెల్, అమెరికాలు తలలు పట్టేసుకున్నాయి. సింపుల్ గా చెప్పాలంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైన నాటి పరిణామాలే ప్రపంచ రాజకీయాల్లో కనిపిస్తున్నాయి. పరిస్థితులు ఇలాగే కొనసాగి ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం మొదలైతే మాత్రం ఖచ్చితంగా అది మరో ప్రపంచ యుద్ధానికి దారితీయక తప్పదని రక్షణ రంగ నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరి ఈ ఉద్రిక్తతలు ఎలాంటి ఉపద్రవాన్ని ముంచుకొస్తాయో చూడాలి.